చాలా అంటే చాలా రుచిగా దోసపిండితో ఈ విధంగా రెసిపీ తయారు చేయండి. Hello friends, welcome to Andhra Kitchen. దోసపిండితో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఇక్కడ నేను ప్రెషర్ కుక్కర్ పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి 1.5 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే ప్రెషర్ కుక్కర్ అనేది కొంచెం నల్లగా రాకుండా ఉండటానికి నిమ్మ చెక్క వేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం వేడెక్కనివ్వాలి నీళ్ళని. అలాగే వేరొక గిన్నె తీసుకొని ఇందులోకి దోసపిండి తీసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న దోసపిండి కొంచెం జారుగా ఉంది కదా. ఇప్పుడు ఈ దోసపిండిలోకి 2.5 స్పూన్ల వరకు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వని 2.5 స్పూన్ల వరకు వేసుకోవాలండి. ఇప్పుడు దోసపిండి రవ్వ బాగా కలిసే వరకు కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి పిండిని కలుపుకోవాలి. మనకి కొంచెం పిండి జారుగా ఉన్నట్లయితే గట్టి పడుతుందండి, కొంచెం గట్టిగా అవుతుంది. చూస్తున్నారు కదా, ఇందాక కొంచెం పిండి అనేది జారుగా ఉంది. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకోండి. అంటే పిండికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పుతో పాటు వంట సోడా వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే పావు చెంచా ఈనో వేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి పిండి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని నూనె రాసుకున్న గిన్నెలోకి తీసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఈ మౌల్డ్ తీసుకొని ఈ మౌల్డ్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా పిండి మొత్తం వేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం ప్రెషర్ కుక్కర్ని వేడి చేసుకున్నాం కదా, ప్రెషర్ కుక్కర్లో పెట్టుకోవాలండి. పైన మూత పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ లేకుండా ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ ఆవిరి పోయిన తర్వాత మూత తీస్తే మనకి చక్కగా దోసపిండి డోక్లా అనేది రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఏదన్నా బాండి పెట్టేసుకొని కొంచెం నూనె వేసుకోవాలండి. నూనె కాగిన తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడే ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని కరివేపాకు వేసుకుందాము.
కరివేపాకు వేసుకున్న తర్వాత 1.5 చెంచా వరకు పంచదార వేసుకొని ఒక 3 చెంచాల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. పంచదార బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వేరొక ప్లేట్ తీసుకొని ఈ దోసపిండి డోక్లాని చక్కగా గిన్నెని ట్యాప్ చేసుకోవాలండి. ట్యాప్ చేసుకుంటే చక్కగా గిన్నె నుంచి సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. దోసపిండితో డోక్లా అనేది చాలా రుచిగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, చాలా గుల్లగా కూడా ఉంది. ఇందులో మనం ఈనో వేసుకున్నాం కాబట్టి మీరు వంట సోడా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత పైన తాలింపు వేసుకుంటే చాలు, దోసపిండి డోక్లా అనేది రెడీ అయిపోయినట్లేనండి. చాలా స్పాంజీగా ఉంటుంది, చక్కగా ఉడికిపోయిద్దండి 5 నిమిషాల్లోనే. మరి మీ అందరికీ దోసపిండితో తయారు చేసుకున్న ఈ డోక్లా రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.